రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండల్ కోహెడ ఇటీవల నగర శివారు మున్సిపాలిటీలను జీహెచ్ఎంసీలో విలీనం చేసిన సందర్భంగా కోహెడ గ్రామాన్ని 53వ డివిజన్గా ప్రకటించకుండా తొర్రూరు గ్రామాన్ని ప్రకటించడానికి నిరసిస్తూ కోహెడ గ్రామంలో ఈదమ్మ తల్లి దేవాలయం దగ్గర కోహెడ అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో ఒకరోజు నిరసన నిరాహార దీక్షను మరియు వంట వార్పు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ భువనగిరి పార్లమెంట్ సభ్యులు బూరా నర్సయ్య గౌడ్ విచ్చేసి నిరాహార దీక్షలో కూర్చున్న కోహెడ జేఏసీ సభ్యులకు సంఘీభావం తెలిపారు. మరియు కోహెడ గ్రామ ప్రజలు, ముఖ్యంగా మహిళలు భారీ సంఖ్యలో తరలివచ్చి సంఘీభావం తెలిపారు. ఈ నిరసన దీక్ష కార్యక్రమంలో కొత్తపాల రామరెడ్డి, దాచేపల్లి అమర్నాథ్ గుప్తా, రాయబండి కృష్ణాచారి, కందాల బిందు రంగారెడ్డి, బూరా రమేష్, బద్దం శివారెడ్డి, పాతూరి రంగయ్య గౌడ్, సింగిరెడ్డి రామిరెడ్డి, కందాల బల్దేవ్ రెడ్డి, బుడ్డా విజయబాబు, కొలను రవీందర్ రెడ్డి మరియు గ్రామ ప్రజలు, అంబేద్కర్ సంఘం నాయకులు, ముదిరాజ్ సంఘం ప్రతినిధులు, కురుమ సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు.
మా అఖిలపక్షం కమిటీ తరఫున పెడుతున్నామో దానికి మద్దతుగా మనకు మనతోటి గలం కలిపి మన
మున్సిపాలిటీని జిహెచ్ఎంసీలో విలీనం చేయడం జరిగింది. కానీ ఆ విలీన ప్రక్రియ అశాస్త్రీయంగా ఈ తుర్కయంజాల్లోని కోహెడ గ్రామంలో దాదాపు 30,000 జనాభా ఉన్న ఈ కోహెడ గ్రామం ఈ హైదరాబాద్లోని అనేక సంస్థలకు అన్నం పెట్టిన, ఓఆర్ఆర్కు భూములు ఇచ్చిన, వీటిని విస్మరించి అన్యాయం చేస్తున్న సందర్భంగా పార్టీలకు అతీతంగా కోహెడ జేఏసీ ఇక్కడ రేట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి.
తమ్ముడు.
వేరే దగ్గర పోతే లక్షకు, లక్షన్నరకు, కానీ మన దగ్గరకు వస్తే 20,000, 30,000 గజం దొరుకుతుంది. ఎవరు శాశ్వతం కాదు, ప్రజలు శాశ్వతం, అంతే కదా. ఇది 30,000 ప్రణాళిక వేసినా, 40 ఏళ్ళ ప్రణాళిక వేసినా, ఇదివరకు మరి చంద్రబాబు ఉన్నప్పుడు ఆయన 40 ఏళ్ళ ప్రణాళిక వేసాడు, ఉన్నాడా? లేడు. పోయి ఇంగ్లీష్ వాళ్ళు ఉన్నప్పుడు పార్లమెంట్ బిల్డింగ్ కట్టినప్పుడు 100 ఏళ్ల ప్రణాళిక వేసారు. ప్రణాళిక వేసిన 5 ఏళ్లకే పీకేది. ఇక్కడ ఉండేది మ్యాక్సిమం 24 నెలలు. అది కాంగ్రెస్ పార్టీ ఉంచితే, అది కాంగ్రెస్ పార్టీ ఉంచితే.
అలాంటప్పుడు ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఒక పథకం తెస్తే.
డివిజన్ కు కోహెడ పేరును వెంటనే, 53వ డివిజన్ కు కోహెడ పేరును వెంటనే. మైక్ తీసుకెళ్ళా బాబు.
మన ఊరు ఇంత పెద్ద గ్రామం, హోంమంత్రి ఊరు, దీన్ని కట్ చేసి వాళ్ళ కుట్ర కుతంత్రాలతోటి కాబట్టి తొర్రూరును చేస్తున్నారు. కాబట్టి మన జనాలందరం కోయడలంతా ఏకమయ్యి మన కోహెడ పేరు తెస్తామని చెప్పి నేను మీ అందరితో మనవి చేస్తున్నాను. మీ మీటింగు.
మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. గౌరవ శాసనసభ్యులు గారికి నేను మరీ మరీ వినియోగిస్తున్నాను. ఎందుకనంటే మా ఓట్లు కావాలి, మా శ్రమ కావాలి, మీ పార్టీని ముందుకు నడిపి ఈ పక్కన ఉన్నటువంటి అన్ని గ్రామాలకు కూడా ఇదే ఆతిథ్యం వహిస్తా ఉన్నది, ఇదే మూలంగా ఉంటా ఉన్నది. ఏ రకంగా చూసుకున్నా ఇదే ప్రప్రథమంగా నిలుస్తా ఉన్నది. కాబట్టి ఈ కోహెడ గ్రామాన్ని 53 డివిజన్ల
ఎందుకు చేస్తున్నామంటే ఒక చిన్న విలేజ్ ఆయన సొంతం కోసము తొర్రూరు గ్రామాన్ని ఆమ్లెట్ విలేజ్ ఉండే ఇది మనము 70 సంవత్సరాల క్రితం మన కోహెడ గ్రామం. ఇక్కడ చుట్టుపక్కల మొత్తము మన విలేజ్కి వచ్చి చదువుకున్నారు. చదువుకొని ఇవాళ వాళ్ళ విలేజ్ సొంతానికి స్వార్థానికి వాళ్ళ విలేజ్ని 53వ డివిజన్గా ప్రకటించుకున్నారు. ఎంతవరకు సమంజసం? ఈ
పెద్దలు అందరికీ నా మిత్రులకు నమస్కారములు. కోహెడ గ్రామ ప్రజలారా, మేము ఇక్కడ ఈ సమయం ఓట్ల పరంగా చూసినా, జనాభా పరంగా చూసినా, ఏ విధంగా చూసినా, రెవెన్యూ పరంగా చూసినా, అదేవిధంగా కోహెడ విస్తీర్ణము పరంగా చూసినా, అయితే ఆ లెటర్ మొత్తం చదివితే కోహెడ గ్రామాన్ని 53వ డివిజన్గా చేయాలని ఎక్కడా లేదు. ఎవరికైనా తెలిస్తే ఆ ముక్క ఉంటే కొద్దిగా చెప్పండి. ఆ ఎమ్మెల్యే గారు రాసినటువంటి లెటర్లో ఆ పార్టీ తరఫున ఓట్ల కోసం వస్తే ఓట్లు మీకు వేయము, మాకు మేము ఓట్లు వేయమని చెప్పాలని నేను మీ అందరికీ కోరుతున్నా. ఇప్పుడు ఈ
అంటే మన ఊర్లో బానిస తయారు చేస్తున్నారు. బానిసలు అంటే అందరూ వచ్చి ఎందుకు వస్తున్నారంటే ఆడ సహకారంలోనే మనం ఇట్లా మనకి ఇబ్బంది తయారవుతుంది.
అయితే యువత ఖచ్చితంగా రాజకీయాల్లోకి రావాలి. ఇంకోటి
జయరాజ్ గారు ఇంకా జరగండి కొంచెం.
యువకులు ఎందుకు రాజకీయాలు రావాలంటే
ప్రియమిత్రుడు బ్రాహ్మణపల్లి వాసి ఎల్విరెడ్డి నరసింహారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మరి అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇప్పుడు రాయలి బాలశివుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం.
జేఏసీగా ఏర్పడి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి పూర్ణ నరసన్న గారికి, అలాగే ఈ జేఏసీలో మన గ్రామ ఉనికిని కాపాడదలిచి ధర్నాకు కూర్చున్నటువంటి ముఖ్య అనేకటువంటి పార్టీ నాయకులకు, పెద్దలకు, అలాగే అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు 53వ డివిజన్ గా ప్రప్రథమ గురించి చెప్పినారు. ఏ కారణాల వల్ల ఎందుకు తొర్రూరు డివిజన్ గా ఏర్పడాల్సింది, దానికి కావాల్సినటువంటి కారణాలు ఏంటి, దాని కుట్ర కుతంత్రాలు ఏ రకంగా ఎందుకు తొర్రూరు.
ఆశలు కానీ ఆశయాలు కానీ ముందుకు సాగడం లేదు. అది ఏ ప్రభుత్వం తీసుకున్నప్పటికీ కూడా. అదేవిధంగా కోహెడ గ్రామంలో ఉన్నటువంటి వనరులు ఏం తక్కువ ఉన్నాయి, మేధావి వర్గం ఏం తక్కువ ఉంది. కాబట్టి కోహెడ గ్రామం అమాయకులు అసలు నిజంగా చెప్తున్నా, మన అమ్మవారి దగ్గర గొర్రెని తలిస్తామంటే డూడు పోసానంటే డూడు పోసాన రకంగా ఉంది మా కోహెడ పరిస్థితి. ఇప్పుడు అన్నిటికి తలొక్కినాం, అన్నిటికి ఒక్కినాం, అన్నీ సమర్పించినాం.
మన కోహెడ గ్రామ సమిష్టి ధన్యవాదములు. అయితే.
కాకేకి అందరికీ ప్రసాద్ కాకేకి వారి చేతుల మీదుగా మేము విరమింపజేస్తున్నాం. తదుపరి కార్యక్రమాన్ని జేఏసీ ఆధ్వర్యంలో తొందరలోనే ప్రకటిస్తామని ఇక్కడ మామకి ఆయన రైట్, ఓకే.
స్టార్టా? రిలే నిరాహార దీక్ష ఈరోజు ఉదయం మనం ప్రారంభించిన నిరసన నిరాహార దీక్ష 4 గంటలతో ముగిస్తున్నాము. అలాగే దీనికి సంబంధించి తదుపరి కార్యక్రమాన్ని జేఏసీ మీటింగ్ తర్వాత గ్రామ ప్రజలకు వెల్లడించడం జరుగుతూ ఉంది. గ్రామ ప్రజలతో మరోసారి మనం చేసుకోవడం ఏంటంటే 53వ డివిజన్ కోహెడ పేరు పెట్టాలి, లేదా తొర్రూరును 53వ డివిజన్గా ప్రకటిస్తే కోహెడ గ్రామాన్ని సపరేట్గా మరో డివిజన్గా ప్రకటించేంత వరకు మా కార్యాచరణ ముందుకు ఉంటుంది. ప్రతి ఒక్కరూ గ్రామస్తులు అందరూ దీనికి సహకరించి మన విన్నపం ఏంటంటే ఈ రోజుతో అయిపోయేది కాదు, ఈ కార్యక్రమం సాధించే వరకు ఉంటుంది. గ్రామ ప్రజలందరూ గమనించి మన భవిష్యత్ తరాలను మనం జాగృతపరిచే విధంగా మన చర్యలు ఉండాలి. కాబట్టి మీరందరూ మీ వంతు సహాయ సహకారాలు అందించి డివిజన్ ఏర్పాటులో అందరు కలిసి రావాలని మరోసారి కోహెడ ప్రజలకు విజ్ఞప్తి. జై కోహెడ, జై జై కోహెడ. సాధిద్దాం కోహెడ డివిజన్, సాధిద్దాం కోహెడ డివిజన్, సాధిద్దాం సాధిద్దాం.
యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈరోజు ఒక్కరోజు నిరసన మరియు నిరాహార దీక్ష శిబిరాన్ని సందర్శించినటువంటి మాజీ పార్లమెంట్ సభ్యులు బూర నర్సయ్య గౌడ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ తదుపరి కార్యాచరణను జేఏసీ మీటింగ్లో నిర్ణయిస్తామని తెలియజేస్తున్నాం. జై కోహెడ, జై జై కోహెడ.
జై కోహెడ.